Hello everyone, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి అండ్ ఇంతకీ మేమిద్దరం ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా? అండ్ ఈ రోజు వచ్చేసి మాకు దగ్గరి బంధువు, చుట్టాలు, కజిన్స్, సో వాళ్ళ కూతురు మ్యారేజ్ ఉందని చెప్పేసి నేను మా వారిద్దరం వెళ్తున్నాము. అండ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళు వచ్చేసి ఇంకా మన సబ్స్క్రైబర్, రిలేటివ్స్, మా కూతురు, మా ఆడపడుచు అందరం. యాక్చువల్ అయితే ప్లానింగ్ అయితే వీడియో అసలు తీయాలని లేదు. బట్ ఇంకా ఏం చేసామండి, చాలామంది ఇంకా మన సబ్స్క్రైబర్ అక్క వీడియో తీస్తలేవా, వీడియో తీస్తలేవా అని చెప్పేసి అలా అడుగుతుంటే ఇంకా ఎందుకో పాపం వాళ్ళని కూడా నాకు కూడా కొంచెం మెమరబుల్గా ఉంటుందని ఇంకా వీడియో తీయక తప్పలేదన్నమాట. యాక్చువల్లీ అయితే వీడియో అసలు నిజంగా ప్లానింగ్లో లేదు. సో చాలామంది ఎందుకంటే మన వీడియో తీస్తుంటే ఎందుకు బాగా ఓవర్ చేస్తారు ఇలా కొంతమంది అనుకునే వాళ్ళు ఉంటారు కదా. సో అందుకనే మెయిన్ ఇదంతా మా రిలేటివ్స్, మా విలేజ్ తరపున కాబట్టి, మా విలేజ్ వాళ్ళ మ్యారేజ్ కాబట్టి, ఇంకా Banjara treditional marriage. అందుకనే ఇంకా ఎక్కువగా నేనైతే అసలు యాక్చువల్ ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడే వీడియో తీయాలి అని అనుకోను. బట్ చూసే వాళ్ళకు కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు కదా. అందుకనే నేను ఆల్మోస్ట్ అయితే అసలు వీడియో తీయాలని అనుకోను. బట్ ఇంకా మన సబ్స్క్రైబర్స్ మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు అడుగుతూ ఉంటారు అనమాట, అక్క వీడియో తీయచ్చు కదా అన్నప్పుడు ఇంకా మనం ఏం చేయలేము. సో అది అందరి హ్యాపీ కోసం, నా హ్యాపీ కోసం అయితే వీడియో తీస్తానన్నమాట ఇలాగా. అండ్ ఇంకా మేము వెళ్ళే వరకు అయితే ఆల్మోస్ట్ అయితే సగం మంది తినేసారనుకోండి. నేను వెళ్ళే వరకు కొంచెం లేట్ అయింది, మా వారికి కొంచెం వర్క్ ఉందన్నందుకు కొంచెం లేట్గానే వెళ్ళాము. ఇంకా వెళ్ళే వరకు అయితే నా ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరు కూడా ఆల్మోస్ట్ అందరు తినేసారన్నమాట. నేనే కొంచెం అందరికంటే లాస్ట్. సో ఇది ఇంకా స్పెషల్స్ అయితే ఇంకా చికెను, మటను, ఇంకా ఇవన్నీ ఫంక్షన్ అంటే ఇంకా chicken, mutton, non veg common అన్నమాట ఇది. సో క్రౌడ్ అయితే ఫుల్గా పబ్లిక్, చుట్టాలు చాలా బాగా ఎక్కువ వచ్చారు. సో ఇది చికెన్ అయితే బాగా రోస్ట్ అయిందండి. అదొకటి టేస్ట్ అయితే బాగుంది కానీ కొంచెం డిఫరెంట్గా ఉంది, బాగా రోస్ట్ అయినాయి. సో చూస్తే మీకే అర్థమవుతుంది. సో అంతా డ్రై రోస్ట్ అన్నమాట. సో చెప్పాను కదా, ఇంకా నేను వచ్చే వరకు ఇంకా అందరు తినేశారు. తినొచ్చేసి నా కొలీగ్ అన్నమాట, నా సీనియర్ కొలీగ్ కాదు సీనియర్. సో ఇది అసలు నిజంగా చెప్పాలంటే మ్యారేజ్కి అయితే నేను అసలు మామూలుగా వెళ్ళానా, నా సీనియర్స్ జూనియర్స్ని కలవడానికి వెళ్ళానా, అసలు ఏమీ అర్థం కాలేదు అనమాట. ఒక రకంగా అయితే మాకైతే గెట్ టుగెదర్ లాగానే అనిపించింది నిజంగా. మా సూపర్ సీనియర్సు, సీనియర్సు, మా జూనియర్సు అందరూ కూడా చాలా రోజుల తర్వాత మీట్ అయ్యాను నేను ఈ ఫంక్షన్లో. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. కొంతమందిని వీడియోలో క్యాప్చర్ చేశాను, బట్ కొంచెం హడావిడిలో ఇంకా చాలామంది నేనేమో వీడియో క్యాప్చర్ చేయలేదన్నమాట. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. సో ఆఫ్టర్ ఒక 10-15 ఇయర్స్ తర్వాత నా సీనియర్స్ని, జూనియర్స్ని అందరినీ కలిశాను కాబట్టి చాలా చాలా సంతోషంగా అనిపించింది. సో ఇక్కడ వచ్చేసి మా మేనకోడలు మన గృహప్రవేశం చేసింది. అండ్ అక్కడ వచ్చేసి నా జూనియర్స్ ఇద్దరు కూడా అదన్నమాట. సో ఇలా చెప్తూ ఉంటే చాలా మందే కలిశారు. ఫస్ట్ టైం అండి ఒక ఫంక్షన్లో నాకు సీనియర్స్, జూనియర్స్ని ఇంతమందిని కలవడం నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎక్కడన్నా కానివ్వండి, మనం ఏదైనా రిలేటివ్స్ కంటే మనం స్టడీ చేసిన దగ్గర మన సీనియర్స్, జూనియర్స్, క్లాస్మేట్ని మీట్ అయినప్పుడు వచ్చే ఆనందం ఉంటుంది చూసారా. సో చాలా తృప్తిగా, హ్యాపీగా, చాలా ఆనందంగా అనిపిస్తుంది అన్నమాట.
నాకైతే ఇంకా ఫంక్షన్ కంటే ఇంకా వాళ్ళని మీట్ అయితే చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా. బట్ నా సూపర్ సీనియర్స్ కూడా చాలా మంది వచ్చారు. సో, నేను వెళ్ళిపోయే టైంకి వాళ్ళొచ్చారన్నమాట. నేను ఇంకా ఎక్కువ టైం ఏం స్పెండ్ చేయలేదు. బట్ కొంచెం ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ అలా ఉన్నాను. సో, ఇంకా చాలా మంది వస్తున్నారు, కలుస్తున్నారు. సో, నన్ను స్పెషల్‌గా అడుగుతున్నారన్నమాట చాలామంది. ఒక రకంగా కొంచెం స్పెషల్‌గానే చూస్తున్నారు. ఎందుకనంటే ఇంకా కొంచెం యూట్యూబ్ వల్ల కొంచెం నేను కూడా ఒక 10 మందిలో కొంచెం నేను గుర్తించేదగ్గ అందరు నన్ను గుర్తిస్తున్నారనమాట. సో, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూసారా పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు. సో, అరుంధతి నక్షత్రం చూసేసి వాళ్ళొస్తున్నారు. సో, ఇది మొత్తానికైతే ఇప్పుడు ఫోటో దిగేసి మా టైం అన్నమాట ఇప్పుడు. అండ్ ఫ్రెండ్స్ ఇంకా ఒక్కటి చెప్పాలంటే చాలా మంది కూడా అంటే నా సబ్స్క్రైబర్స్ కానీ, రిలేటివ్స్ కానీ, నేనంటే నచ్చిన వాళ్ళు కానీ చాలా మంది నా కోసం వెయిట్ చేస్తున్నారన్నమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఏంటి రజిత ఇంత లేటా? ఇప్పటిదాకా ఏం చేసినావు అని చెప్పేసి, ఇంకా రజిత రాలేదా అని చెప్పేసి అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ మనల్ని కూడా ఎక్కడో ఒక మూలన 1% గుర్తించినందుకైతే చాలా హ్యాపీ అన్నమాట. అందులోనూ మనం ఒకరితోని మనకి ఏం సంబంధం లేదు. మన పని మనం చేసుకొని రావాలి. అందరితోని కలిసినప్పుడు హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి. అంతేనండి. ఏముంటాయి చెప్పండి. సో, ఇలాంటి అకేషన్స్, ఫంక్షన్‌లు ఏదో ఒక ఎప్పుడో ఒకసారి సిట్యుయేషన్ బట్టి కలుస్తూ ఉంటాం కదా! సో, అలాంటప్పుడు మనం అందరితోని హాయ్, బాయ్ అనుకుంటూ మంచిగా చక్కగా మాట్లాడాలన్నమాట. ఏముందండి పోయేటప్పుడు ఏం తీసుకుపోతాం చెప్పండి. ఉన్నన్ని రోజులు 4 రోజులు వాళ్ళని వీళ్ళని కలిసినప్పుడు మంచిగా పలకరింపు. వాళ్ళతోని అదే మనకు మంచి హ్యాబిట్ అన్నమాట. వాళ్ళని కలిసినప్పుడైతే చాలా హ్యాపీగా మాట్లాడాలి. అన్నీ మర్చిపోవాలి. ఎన్ని సమస్యలు అందరికీ ఉంటాయండి. ఇలా కలిసినప్పుడు మన సమస్యలన్నీ కొంచెం పక్కన పెట్టేసి కొంచెం హ్యాపీ మూడ్‌లోకి రావాలన్నమాట. నేనైతే అదే ఫాలో అవుతాను. మీతో కూడా అదే షేర్ చేసుకుంటాను. అంతేనండి. సో, ఇది ఇంకా చాలామందిని కొంచెం ఏదో ఒక మూలాన నన్ను యూట్యూబర్ అని గుర్తుపట్టి కొంచెం మంచిగా రెస్పాన్స్ వచ్చినందుకు ఇదంతా కూడా మీ వల్లేనండి. మీ సపోర్ట్ వల్లనే. వన్స్ అగైన్ మీ అందరికి కూడా thank you so much. ఇంకా ఫోటో సెక్షన్ అయితే అయిపోయిందన్నమాట. ఇక్కడొచ్చేసి మా పిన్ని వరుస అవుతారు. సో, ఇంకా అక్కడొచ్చేసి మా కోడలు వరుస అవుతారు. ఒక్కటా రెండా ఎన్నని చెప్పాలి చెప్పండి. అందరూ కలుస్తూనే ఉన్నారు. సో, పెద్ద సర్కిలే అన్నమాట. సో, మొత్తానికైతే మా లేడీ గ్యాంగ్ చూపిస్తాను. ఇక్కడొచ్చేసి మొత్తం మా Banjara హిల్స్. ఇక్కడ కామారెడ్డిలో ఉండే మా Banjara హిల్స్, మా ఫ్రెండ్స్, కొలీగ్స్ ఇదంతా సర్కిల్ అన్నమాట. సో, ఆల్మోస్ట్ అయితే అందరం ఒకే విలేజ్ అండి. సో, మాచారెడ్డి, సోమార్పేట ఈ విలేజ్ సరౌండింగ్‌లోనే ఉంటాం అందరం కూడా. ఇంకా విలేజ్‌లో పెళ్ళంటే ఇంకా మేమందరం కూడా కంపల్సరీ అటెండ్ అవుతాము. సో, ఇక్కడ నా క్లాస్‌మేట్ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది. ఆమె నా క్లాస్‌మేట్, పక్కన నా జూనియరు, పక్కనున్న అక్క వచ్చేసి ఇంకా మా మోస్ట్ సీనియర్. అందరం ఒకే విలేజ్ అన్నమాట. మా తీజ్ కమిటీ మెంబర్‌లు అందరినీ చూసే ఉంటారు. సో, ఇది ఇలా చెప్తూ ఉంటే బ్యాకు, ఫ్రంటు ఈ రోస్ అంతా కూడా 2 రోలు మొత్తం ఇంకా మాదే సర్కిల్ అంతా కూడాను. సో, ఎంతమంది అని చెప్తాను చెప్పండి. సో, చాలా రోజుల తర్వాత ఇలా ఫంక్షన్స్ అందరినీ కలుపుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. మన సబ్స్క్రైబర్స్ కూడా మన యూట్యూబ్‌ని చాలా ఫాలో అయితారు. అది. సో, మొత్తానికి చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా చెప్తుంటే నా మాటల్లో మీకు అర్థమయ్యే ఉంటుంది. బట్ ఇంకా కొంతమందికి నేను ఇలా వీడియోలు తీస్తుంటే కొంతమందికి ఓవర్ అనిపించింది. నాకైతే నేను ఓవర్‌గా పెద్దగా అట్లా ఓవర్ చేస్తున్నానని నేను అనుకోవట్లేదు. బట్ కొంతమందికి ఉంటది కదా! కొంతమందికి మనమంటే నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. మన వీడియోలు కూడా నచ్చకపోవచ్చు. బట్ నచ్చే వాళ్ళే చూస్తారు. నచ్చని వాళ్ళకి మనం బలవంతం పెట్టి వీడియోలు చూడమనమైతే ఏం చెప్పం కదా! నాకైతే ఇప్పటి వరకు అలాంటి సిట్యుయేషన్ అయితే రాలేదు. బట్ నాకు అనిపిస్తదన్నమాట మనసుకు అలాగా. సో, కొంచెం యాటిట్యూడ్ లాగా అలా చూస్తారేమో. బట్ యాటిట్యూడ్ అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. నాకు పరమ చిరాకు. యాటిట్యూడ్ అస్సలు చేయొద్దు. మనం కామన్ కామన్ పీపుల్ లాగానే ఉండాలి. అది నేనైతే అదే ఆ పాలసీని ఫాలో అయితానన్నమాట. ఇది మొత్తానికి మా సర్కిలు, ఫ్రెండ్స్ అందరితోని కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలా ఫ్రెండ్స్‌తోని, సీనియర్, జూనియర్‌తోని అందరితోని కాసేపు హ్యాపీగా అసలు టైమే ఏర్పడలేదన్నమాట. సో, ఇది మొత్తానికైతే. అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండీ! ఆమె కొడుతున్నదొచ్చేసి నా క్లాస్‌మేట్ అన్నమాట. అలా ఏదో ఒకటి ఎప్పుడు ఏదో ఒకటి కొడుతూనే ఉంటుంది. దాని పనే అది. సో, ఇద్దరం కూడా క్లోజ్ ఫ్రెండ్స్ ఇంకా మేమిద్దరం. ఆమె పేరు కూడా రజితనే అన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ అయితే ఫంక్షన్ అంతా అయిపోయినాక కామన్‌గా లాస్ట్‌కి ఏం చేస్తాం? ఫోటో సెక్షన్ అన్నమాట. సో, మనం ఏదైనా మంచి లొకేషన్ ఉంటే వదిలిపెడతామా చెప్పండి? నేననే కాదు ఎవరన్నా అంతే. సో, ఏదైనా ఫంక్షన్‌కెళ్తే ఏదో ఒక్కసారన్నా ఏదో వన్ ఫోటో అన్నా దిగుతామన్నమాట. ఎందుకంటే కొంచెం ఎక్కువగా రెడీ అయితాం. అందులోనూ ఫోటో తీసుకోవాలనిపిస్తుంది కాబట్టి, ఓహ్! పలానా డేట్ నాడు ఆ ఫంక్షన్‌కి వెళ్ళామని మనకు ఒక గుర్తుగా ఉంటుందని చెప్పేసి స్పెషల్‌గా అయితే ఫోటో దిగుతాము. నేను కూడా అంతే అన్నమాట. ఏదైనా ఫంక్షన్‌కెళ్తే కనీసం అట్‌లీస్ట్ ఒక ఫోటో అన్నా తీసుకుంటాను. ఎందుకంటే మనకింకా ఎప్పటికైనా కానీ ఇలా చూస్తూ ఉంటే ఆ ఫంక్షన్‌కెళ్ళినప్పుడు ఇలా రెడీ అయ్యాము, అప్పుడు ఫోటో తీసుకుందని చెప్పేసి. సో, ప్రతీది కూడా ఇలా గుర్తుగా ఫోటో తీసుకుంటాను. నేననే కాదండి, ఎవరన్నా కూడా చేసేది అదే పనన్నమాట. సో, చూసారు కదండీ మా Banjara wedding ఎలా ఉందో కింద కామెంట్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. Thank you for watching.